ఇక్కడికి రెగ్యులర్గా వస్తుంటారు.
2018లో మొట్టమొదట దేశంలోనే అతి భారీ ఎత్తైనటువంటి మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటిది కర్నూలులో ప్రారంభించడం జరిగింది. దాని తర్వాత బాంబే, విశాఖపట్నం అట్లా అక్కడ నగరాలలో మట్టి విగ్రహాన్ని పెట్టడం జరిగింది. హైదరాబాద్లో పెట్టేటువంటి విగ్రహం కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో పెడుతున్నారు, మట్టి విగ్రహం కాదు. కర్నూలులోనే మొట్టమొదట అతి భారీ మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేసినారు. లక్ష్మీనరసింహస్వామి భక్త మండలి వారు ముందరకు వచ్చి ఈ కార్యక్రమాన్ని చేయడము దేశానికే ఒక మంచి సంకేతాన్ని ఇచ్చారు. పర్యావరణాన్ని కాపాడాలి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను తగ్గించాలి, అందరికీ కూడా ఒక మంచి సందేశాన్ని ఇచ్చి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా మట్టి విగ్రహాలను ప్రోత్సహించే స్థాయికి రావడంలో ముఖ్య పాత్ర పోషించడం మా కర్నూలు లక్ష్మీనరసింహస్వామి భక్త మండలి వాళ్ళు ముందరికి రావడం నిజంగా చాలా గర్వకారణం. ఇది కర్నూలు ప్రజలందరూ కూడా గర్వకారణంగా భావిస్తున్నాము. 11 రోజులు ఇక్కడ విఘ్నేశ్వరుడు పూజ చేసుకొని ఫైర్ ఇంజన్లను తీసుకొని వచ్చి ఇక్కడే మట్టిని కరిగించి ఇక్కడే ఆ మట్టి కూడా ఎవరు తొక్కకుండా ఇక్కడ తుంగభద్ర నదిలోకి పోయేలాగా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. చాలామంది భక్తులు ఆ రోజు వచ్చి ఆ మట్టిని ఇంటికి తీసుకుపోయి దాన్ని పవిత్రంగా భావించేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టడమే కాకుండా కర్నూలు ప్రతిష్టను దేశవ్యాప్తంగా ఇమడింప చేసేటువంటి కార్యక్రమం చేసినటువంటి కమిటీ సభ్యులందరినీ, ముఖ్యంగా కళ్యాణ్, సతీష్, అశోకు, ఇంకా వాళ్ళ మిత్ర బృందం అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని చేసినందుకు వాళ్ళ మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను.